కొత్తూరు గ్రామంలో చుట్టుపక్కల ప్రాంతాలలో ఏ ఏ పంటలు సాగవుతాయో వాటిని విద్యార్థులచే చిత్రపటాలు వేయించి అక్కడి రైతులతో కలిసి డాక్టర్ లలిత శివజ్యోతి, డాక్టర్ లోకేష్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ఇక్కడ సాగయ్యే వ్యవసాయంపై మూడు నెలల పాటు తగిన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామయ్య, తిరుపతి, బాలరెడ్డి, హరిరెడ్డి రైతులు పాల్గొన్నారు.
ఎంతమంది ఉన్నారు మొత్తం? అందరు ఉన్నారా లేదా? ఏదో స్పోర్ట్స్ దీనికి పోవాలన్నారు.
నుంచి మిగతా మేజర్ ఇంపార్టెన్స్ ఉన్న ఏవేవైతే ఉన్నాయో దాన్ని బట్టి డిస్టెన్స్ వేసుకున్నాము. ఏ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేది బిగ్ సర్కిల్లో వేసాం మ్యామ్. విలేజ్లో ఎక్కువ రోల్ ప్లే చేసేది. తక్కువ ఇంపార్టెన్స్ ఉండేది విలేజ్లో చిన్న సర్కిల్స్లో వేసాం మ్యామ్. ఫస్ట్ ప్లేస్ వరి ఉంది, సెకండ్ అరటి, థర్డ్ కొబ్బరి, ఫోర్త్ ఫార్మర్స్ కూడా ఎక్కువ ఇట్లానే ప్రిఫర్ చేస్తున్నాం మ్యామ్ ర్యాంకింగ్. అట్లా ఒక ఫైవ్ సిక్స్ ఫార్మర్స్ని కనుక్కొని ప్లస్ ఆల్సో డేటా తీసుకొని సచివాలయం నుంచి దాన్ని బట్టి ర్యాంకింగ్ ఇచ్చుకున్నాం.
వరిలో ఏ వెరైటీ ఎక్కువ
బీపీటీ ఫైవ్ టూ సీజన్ అయితే బీపీటీ.
అన్నారా లేదా?
లేదు sir,
Land holdings, total land holdings, farmers,
sir rice వచ్చేసి one thousand nine hundred and sixty eight acres ఉంది sir. paddy
total land holdings, number of land holdings, ఎంతమంది ఫార్మర్స్?
సార్ అంటే మార్జినల్ ఫార్మర్స్ అట్లా అనుకుంటే స్మాల్ ఫార్మర్స్ వచ్చి వన్ ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు సార్.
స్మాల్
కళాశాలలో చదువుతున్న విద్యార్థులను ఎనిమిది మందిని ఈ గ్రామంలో మేము కొత్తూరు గ్రామంలో పెట్టడం జరిగింది. అంటే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ వ్యవసాయ కృషి అనుభవ పథకం క్రింద మన విద్యార్థులు నాలుగు సంవత్సరములు కళాశాలలో చదువుతూ ప్రాక్టికల్ కోసంగా మూడు నెలలు మనకి గ్రామంలో ఉంచి వాళ్ళు అక్కడక్కడ మనకు సాగయ్యే పంటలను గురించి పూర్తి అవగాహన తెలుసుకొని తర్వాత ఇక్కడ ఉన్న రైతులకు వాళ్ళ సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళ దగ్గర సలహాలు ఇస్తూ ఈ మూడు నెలలు మనకు గ్రామంలోనే మేము పెట్టినాము. దీనిలో భాగంగా ఈరోజు వాళ్ళు ఈ గ్రామంలో ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఏంటి అంటే చిత్రపటము అంటే గ్రామంలో మనకు ఎంత ఏరియాలో ఎంత విస్తీర్ణంలో మనకు వరి పంట ఉంది, తర్వాత ఇక్కడ ముఖ్యంగా అరటి కొబ్బరి అనేది ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు, ఆ పంటల విస్తీర్ణం ఎంత, తర్వాత ఎంతమంది రైతు సోదరులు మనకు చిన్న సన్నకారు పెద్ద రైతులందరూ కూడా ఇక్కడ నివసిస్తున్నారు అనేది కూడా వాళ్ళు డేటా తీసుకోవడం జరిగింది. అలా కాకుండా ఇక్కడ తర్వాత ముఖ్యంగా మనకు ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి అంటే మన గ్రామ కొత్తూరు గ్రామంలో ఏమేమి నియమించున్నారు అంటే మనకు పశువుల ఆసుపత్రి అని కానివ్వండి, స్కూల్ అని కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీసు, రైతు సేవా కేంద్రం, ఇవన్నీ కూడా వాళ్ళు గ్రామంలో మొత్తం పర్యటించి ఏ ఏ దగ్గరలో ఉంది అనేది కూడా వీళ్ళు చిత్రపటం గీసి ఇక్కడ రైతు సోదరులకు చూపించడం జరిగింది. తర్వాత మనకు ఎంత విస్తీర్ణంలో కూడా ఈ పంటలు ఉన్నాయో కూడా తెలుసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మనకు ఎక్కువగా ఇప్పుడు నారు పోస్తూ ఉన్నాం రబీ కాలంకి. దీనిలో కూడా మన మన విద్యార్థులందరూ భాగస్వామ్యం అయ్యి వాళ్ళు ప్రతి ఒక్కరికి ఒక రైతుని అలాట్ చేయడం జరిగింది. ఆ రైతు తన ఉన్న పొలంలో ఏమేమి పంటలు వేస్తున్నారు అనేది కూడా క్షుణ్ణంగా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు రికార్డ్స్ రాసుకొని ఆ రికార్డ్స్ అనేవి మాకు మూడు నెలల తర్వాత సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్య ఉద్దేశము మన విద్యార్థినులు రైతులతో సత్సంబంధాలు నెలకొల్పుకొని గ్రామీణంలో ఎలా ఉండాలా అని తెలుసుకోవడమే ఈ పథకం యొక్క ముఖ్య పథకం.
ఆ, నాకు కూడా ఒక ఫార్మర్ని అలౌట్ చేశారు. ఈరోజు ప్రా అని చెక్ చేస్తున్నాము. దీంట్లో ఆ, వివిధ రకాల చిత్రపటాలన్నీ మేము వేసి వేసామన్నమాట. కొత్తూరు గ్రామంలో ఎక్కడ ఏవేవి ఉన్నాయి, ఆ, ఎంతెంత రోల్ ప్లే చేస్తాయి అనేసి అంగన్వాడీ, స్కూల్ ఇలాంటివన్నీ కూడా వేసాము. ఎంతమంది రైతులు, వాళ్ళు పంటలు ఏవి ఎక్కువగా వేస్తారు అవంతా కూడా మేము ర్యాంకింగ్ ద్వారా ఇక్కడ చేసాము. డేటా కలెక్ట్ చేసి ఇక్కడ అంతా నీట్గా వేసాము. గ్రామ పటం కూడా పైన మేము వేసాము, ఆ, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏమంతా అనేసి అని.